హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు కుకింగ్ కాకుండా నాకు నేను పరిచయం చేసుకోవాలనిపించిందండి. సో అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. నా పేరు జయ, I'm from Guntur. నా ఛానల్ పేరు వచ్చేసి Maa inti vindu. ఈ ఛానల్ ఇలా మీ ముందుకు రావడానికి గల కారణం వచ్చేసి మా అమ్మగారండి. తను సపోర్ట్ చేసి అందరూ ఏదో ఒకటి చేసుకుంటున్నారు, నువ్వు ఇంట్లో నుంచి కూడా ఎక్కడికి వెళ్ళటం లేదు, సో ఏంటి ఇది అని తను సపోర్ట్ చేసి తనే ఈ ఛానల్ నాకు నా చేత పెట్టించారు. సో నాకు ఇలా కెమెరా ఫేసింగ్ చాలా తక్కువ అండి, చాలా భయం కూడా. ఇదే ఫస్ట్ టైం. ఏదైనా మిస్టేక్స్ అలా ఏమైనా ఉంటే ఏదైనా ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్. అండ్ నాకు ఒక బాబు ఉన్నారండి, 7 years Babu. So నేను మ్యారేజ్ కాకముందు జాబ్ చేశాను. మ్యారేజ్ అయిన తర్వాత హౌస్ వైఫ్గానే ఉన్నానండి. నాకు జాబ్ అనేది చేయాలి అని ఒక కోరిక అయితే ఉంది. బట్ గవర్నమెంట్ జాబ్ ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా అట్లీస్ట్ నాకంటూ ఒక గుర్తింపు అనేది ఉండాలి అని నేను కోరుకుంటాను. మా అమ్మగారు కూడా అదేనండి, ఇండివిజువాలిటీగా నువ్వు ఇండివిజువల్గా ఏదో ఒకటి నువ్వు చేసుకోవాలి అని తనే నన్ను ఇలా ముందుకు నడిపించారు. అండ్ ఇంతవరకు నా వీడియోస్ని ఇలానే సపోర్ట్ చేస్తూ చూస్తూ ఉన్నారు కదా, ఎందుకో రావాలి అనిపించి నన్ను నేను పరిచయం చేసుకోవాలనిపించింది నాకు. సో అందుకనే ఇలా మీ ముందుకు వచ్చాను. నాది డిప్లొమా అయిపోయిందండి. I had completed my diploma in electronics. But తర్వాత ఇలా మ్యారేజ్, ఒక బాబు, ఇలా అయిపోతూ సాగిపోతుంది నా లైఫ్ అనేది. ఎందుకో నాకు తెలిసిన వంటలు, నాకు తెలిసిన ప్రపంచాన్ని నేను మీకు పరిచయం చేయాలనిపించింది. అందుకనే ఈ ఛానల్ అనేది పెట్టానండి, Maa inti vindu and Vlogs అనేది. అండ్ ఈ ఛానల్ పెట్టాను అని తెలియగానే మా బాబు, అమ్మ నువ్వు కూడా ఏదో ఒకటి చెయ్యి, నీకు నేను హెల్ప్ చేస్తానని మా బాబు కూడా ముందుకు వచ్చాడు. మా బాబు పేరు శ్రీమన్నారాయణ. సో తను ఇలా ఛానల్ స్టార్ట్ చేస్తాను అనగానే తను ఒక సజెషన్ ఇచ్చాడండి నాకు. అమ్మ, ప్రతి ఒక్కరు ఇంట్లో ఏదో ఒకటి చేసుకుని తింటారు, బట్ బయట ఫుడ్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు, అలాంటి వాళ్ళకి ఒక్కరికైనా సరే మనం ఏదో ఒకటి పెట్టాలమ్మా చేసి అని అన్నారు. సో ఎందుకో కరెక్ట్ అనే అనిపించిందండి నాకు కూడా. అందుకనే ఇక్కడ నుంచి నేను ఏ వంట అయినా చేసినా సరే నాకు తోచినంతగా ఒక్కరికైనా కడుపు నింపాలి అని అనుకుంటున్నానండి. నా ఈ ఆలోచన, నా ఇంటెన్షన్ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఇంకొన్ని వీడియోస్తో, ఇంకా మీతో షేర్ చేసుకునే వీడియోస్తో మీ ముందుకు ఇంకా రావాలని కోరుకుంటున్నాను నేను. అండ్ నన్ను విష్ చేయండి, అలానే నా ఫ్యామిలీని సపోర్ట్ చేయండి, అండ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకండి.